ప్రధానంగా మీరు రాజకీయంగా మాకైతే దెబ్బతీయడానికి జరిగింది అంటున్నారు. వాళ్ళు మాత్రం అది కాదు, కావాలని చెప్పి ఆవిడ దువ్వాడ శ్రీని ట్రాప్ చేసింది మాధురి అనేది వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, ఆవిడ చెప్తున్నారు.
సరే, రాజకీయంగా దెబ్బతీయకూడదు అనుకునే భర్త, భార్య, పిల్లలు ఆ జగనన్న మా నాన్నకి ఎమ్మెల్సీ తీసేయండి, ఎమ్మెల్సీ పోస్ట్ తీసేయండి అని ఏ భార్య అయినా ఏ తల్లైనా కూతురైనా అడుగుతుందా? అంటే ఇప్పుడు తండ్రి జీరో అయితే పాప జీరో అవ్వదా? రేపొద్దున నీకు ఏం రెస్పెక్ట్ ఉంటుంది? నీకు నీ తండ్రి జీరో అయితే నీకు ఏం రెస్పెక్ట్ ఉంటుంది? అదా తండ్రి చూసే విధానం. వీళ్ళ మనస్తత్వం ఇదేనండి. దీంతో తెలుసుకోండి మీరు అందరూ. టికెట్ అతనికి ఎమ్మెల్సీ క్యాన్సిల్ చేసేయండి, రాజకీయాలకి పనికిరాడు, రాజకీయాల్లో ఉండకండి, నేనే అంటే ఆవిడ ఇండైరెక్ట్గా ఏం చెప్తుంది, నేనే రాజకీయాల్లో ఉంటాను, నాకే ఈ టికెట్ కావాలని. ఇవంతా ఈ మీడియాని హైలైట్ చేసింది ఇప్పుడు రాజకీయంగా. ఇదంతా జరిపిస్తుంది టీడీపీ వాళ్ళు. ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ నాయకులకి ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఎవరికి లేరా అండి? ఇది ఒక్కలే కొత్తగా వింత జరిగినట్టు 3 రోజుల నుంచి తెగ చూపించేస్తున్నారు. ఏ నాయకుడికి ఎక్కడ లేరా? ఇప్పుడు నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, నేను పవన్ కళ్యాణ్ ఫ్యానే. మరి పవన్ కళ్యాణ్కి ముగ్గురు నలుగురు వైఫ్స్ ఉన్నారు. ఇప్పుడు మనకి అతను మనకి ఏ పొజిషన్లో ఉన్నారు? చీఫ్ మినిస్టర్ తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్నారు. ఎందుకు ఊరికే కామెంట్ చేయాలి? ఊరికే ఎందుకు పర్సనల్ లైఫ్లోకి రావాలి? ఎవరి పర్సనల్ లైఫ్ అందరికీ, ఎవరికి ప్రతి ఒక్కరికి ఏవో ఒకటి ఉంటాయి పర్సనల్ లైఫ్లో. అవి డెప్త్గా వెళ్తే కానీ తెలియదు అక్కడ ఏం జరిగిందో ఏంటో అనేది డెప్త్గా వెళ్తేనే తెలుస్తుంది. సో ఎవరు పర్ఫెక్ట్ కాదు. సో ఈ శ్రీను గారిదే పెద్ద ఇష్యూ చేసి చూపించాల్సిన అవసరం లేదు. అందులో అతను ఏం నిజంగా అందరి నాయకుల్లాగా పెళ్ళిళ్ళు కూడా ఏం చేసుకోలేదు, ఒక ఫ్రెండ్లీగా ఉన్నారు. ఆ రిలేషన్ని ఇప్పుడు అంటే ఏదో పవన్ కళ్యాణ్ కోసం శ్రీను గారు ఏదో కామెంట్స్ చేశారు కాబట్టి ఇప్పుడు దాన్ని హైలైట్ చేయాలని, ఎలాగైనా ఇతను కూడా బద్నాం చేయాలని చాలా మంది చూస్తున్నారు. నా మీద కూడా చాలా చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు ఒక ఆడపిల్లని కూడా చూడకున్న రీల్స్, ఫొటోస్, ఈవెన్ ఒక మీడియా ఏదైనా నా వాయిస్ చూపించినప్పుడు కూడా పక్కన రీల్స్ ప్లే చేసి ఏదో ప్రపంచంలో ఎవడు రీల్స్ చేయనట్టు, ఎవరు వీడియోస్ చేయనట్టు దీన్ని హైలైట్ చేస్తూ చూపిస్తున్నారు. మీరు కూడా ప్రజలందరూ గమనించండి, దీన్ని ఒక రాజకీయ కోణంగా మీరు కూడా గమనించండి. రాజకీయంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకుల మీద బురద జల్లాలనే ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇవన్నీ వాస్తవాలు కాదని ప్రజలందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే మీరు ఏదైతే రాజకీయంగా లబ్ధి చేకూరడం కోసం మాత్రమే వాణి గారు చేస్తున్నారని చెప్తున్నారు. అయితే మీరు చెప్తున్న ఫ్రెండ్షిప్కి అర్థం ఏంటి అనేది ఇప్పుడు చాలామందికి కూడా ప్రశ్న. ఎందుకంటే మీ ఇద్దరు కూడా లివింగ్ రిలేషన్లో ఉన్నారా, లేకపోతే ఈ అంత ఆరోపణలు వచ్చాయి కనుక ఇప్పుడు ఉంటామని చెప్తున్నారు. అసలు ఫ్రెండ్షిప్ అంటే మీ దృష్టిలో ఏమనుకుంటున్నారు?
మేము లివింగ్ టుగెదర్లో లేము. ఇంతకు ముందు వరకు ఫ్రెండ్స్గానే ఉన్నాము. It's a healthy relationship, ఫ్రెండ్స్గానే ఉన్నాము. ఆరోపణలు వచ్చాయి కాబట్టి మీరు అన్నట్టు ఆరోపణలు వస్తే వెళ్ళిపోవాలా, ఆరోపణలు అయితే చెయ్యాలా అంటే, మీరు నిన్న ఆవిడెవరో పిల్లల కోసం కామెంట్ చేసింది, దానికోసం కామెంట్ చేసింది, ఇవన్నీ యూట్యూబ్లో వీడియోస్ అవన్నీ ఉంటాయి, పిల్లలు పెద్దయ్యాక అవన్నీ చూస్తారు. ఎంత జరిగాక ఈవిడ రచ్చకెక్కకున్నా ఇది ఇంట్లో సామరస్యంగా పరిష్కరించుకున్నా బాగుండేది. అంటే ఇన్ కేస్ నిజంగా ఆవిడ ఎలిగేషన్ చేసినట్టు ఆ మాధురికి శ్రీనివాస్ గారికి రిలేషన్షిప్ ఉందంటే నా ఇంటికి వచ్చి, లేకపోతే నిజంగా మా ఇద్దరం అక్కడ ఉంటే మా ఇద్దరి దగ్గరికి వచ్చి నీ పెద్దలతో నువ్వు వచ్చి మా పెద్దలకి పిలిచి అప్పుడు సామరస్యంగా ఇరు కుటుంబాలు సమస్యను పరిష్కరించుకోవాలి, అంతే కదా. మీడియాకి పిలిచేసి ఫాల్స్ ఎలిగేషన్స్ చేసేసి అంటే దీంట్లో అర్థమవుతుంది కదా, ప్రజలందరూ అర్థం చేసుకోండి. నిజంగా ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి ప్రాబ్లం ఉంటే ఇంట్లోనే తేల్చుకుంటారు, తేల్చుకోకపోతే నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్కి వెళ్తారు, తర్వాత జ్యుడిషియల్కి వెళ్తారు. ఇలాగ బద్నాం చేయరు. అంటే రాజకీయంగా ఉన్నాం కాబట్టే రాజకీయంగా పరువు తీయాలని చేస్తున్న కుట్ర. ఈ కుట్రను అందరూ అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి.
అంటే మీరు 10 సార్లు రాజకీయం గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. నిన్న శ్రీను గారు మీడియాతో మాట్లాడినప్పుడు కూడా మేము కలిసే ఉంటున్నాము, కలిసే ఉంటామని కూడా చెప్పడం జరిగింది. అంటే శ్రీను గారు ఆ మాటలకు అర్థం ఏంటని ఆలోచించుకోవాలి.
అదే చెప్తున్నాను, కలిసే ఉంటున్నాము అంటే ఫ్రెండ్లీగా కలిసే ఉంటున్నాము. నేను ఎలక్షన్లో నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను ఎలక్షన్ వర్క్ చేశాను. నేను ఫైనాన్షియల్గా కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను. ఈవెన్ శ్రీను గారు చాలామంది సోషల్ మీడియాలో అడుగుతున్నారు, రోడ్డు మీద ఉన్నాడా ఎమ్మెల్సీ, రోడ్డు మీద ఉన్నాడా అంటే, రోడ్డు మీద ఎమ్మెల్సీలు ఉంటారా అంటే, ఒక 8 క్రోర్స్ పెట్టి ఇల్లు కట్టుకున్న ఇంటి నుంచి వైఫ్ గెంటేస్తే మరి రోడ్డు మీద ఉండకపోతే ఎక్కడ ఉంటారు? అద్దె ఇంట్లు తిరగలరా ఒక నాయకుడు? లేకపోతే లాడ్జిల్లో ఉండగలరా? ఎన్ని రోజులు ఉండగలరు? అలాంటిది అలాగ గెంటేసినప్పుడు రోడ్డు మీద ఉన్నారు. రోడ్డు మీద ఉండి ఒక 3 రోజులు కార్లో పడుకున్నారు, ఒక 3 రోజులు ఆఫీస్లో పడుకున్నారు. దిక్కుతోచక వాళ్ళ అమ్మ వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ 6 నెలలు ఉన్న తర్వాత అప్పుడు ఒక వాళ్ళ బ్రదర్ సపోర్ట్ ఒక సైట్ తీసుకున్నాక అప్పుడు నేను ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ చేసి అక్కడ ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ హౌస్లో నాకు కూడా ఇది ఉంది, నాకు కూడా రైట్ ఉంది, I do have right.
okay, అంటే ఇప్పుడు ఏదైతే శ్రీను గారు ఉంటున్నారో ఆ ఇంటి మీద మీకు రైట్ ఉందండి.
నాకు కూడా రైట్ ఉంది. నేను శ్రీను గారు మీకు ప్రెస్ మీట్లో చెప్పే ఉంటారు మీ అందరికీ. ఈవెన్ తను కూడా 2 crores spend చేసింది, అది నిజమే. నేను నిజంగా కాబట్టి చెప్తున్నాను. దానికి దగ్గర ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసింది, అకౌంట్ ట్రాన్స్ఫర్, అవన్నీ డబ్బులు ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఆ ఇంటికి పని వాళ్ళకి నేను ట్రాన్స్ఫర్ చేసిన అమౌంట్స్ అన్నీ కూడా నా దగ్గర విత్ స్క్రీన్ షాట్స్, ఫోన్పేలో నేను చేసిన అన్నీ కూడా ఉన్నాయి. ఇందులో తప్పుడేం లేదు. సో నేను డబ్బులు ఇప్పుడు ఒక 4-5 ఫ్రెండ్స్ కలిపి డబ్బులు వేసుకొని సిటీస్లో ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేసుకుంటారు. నీ ఫ్లోర్ ఒకరికి, ఈ ఫ్లోర్ ఒకరికి, ఈ ఫ్లోర్, అలాగే మేము కూడా కన్స్ట్రక్ట్ చేసుకున్నాం. తప్పే ఉంది, తప్పేం లేదు కదా. అందులో ఎవరైనా అలాగే ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. నలుగురు కలిపి ఒక బిల్డింగ్ అందరూ ఒక్కలే కట్టుకునే స్తోమత లేనప్పుడు ఒక నలుగురు ఐదుగురు కలిపి కట్టుకుంటారు. మీరు దీన్ని ఆవిడ ఏదో నంగనాచంలాగా ఏదో దొంగ కబుర్లు చెప్పేస్తే అందరూ నమ్మేకండి. ఆవిడ చాలా పెద్ద ఆర్టిస్ట్, ఆవిడకి మహానటి అవార్డు ఇవ్వచ్చు, మహాసాధ్వి, మహా ఇల్లాలు అలాంటి అవార్డులు ఇవ్వచ్చు ఆవిడకి. అలాంటివేం తక్కువ కాదు, ఇంకా అలాంటి కంటే ఎక్కువే ఇవ్వాలి.
అంటే మీరు ప్రధానంగా ఏదైతే ఆరోపణ చేస్తున్నారో శ్రీను గారిని అధికార పార్టీలో ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, ఉండేటప్పుడు కూడా ఆవిడ గెంటేశారని చెప్తారు. గెంటేసినప్పుడు ఎందుకు శ్రీను గారు దానికి సీరియస్గా తీసుకోలేదు? బయట పిల్లాన్ని పిల్లల్ని వదిలేసి మీతో కలిసి ఉండడానికి ఎందుకు ఇష్టపడ్డారు అసలు?
ఏంటి బయట పెళ్ళాన్ని పిల్లల్ని ఎక్కడా వదిలేలేదు, ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోండి. బయట పెళ్ళాన్ని పిల్లల్ని వదిలేలేదు. ఆవిడ పిల్లలు ఇంటి నుంచి గెంటేశారు, అతి నీచంగా బిహేవ్ చేశారు. పిల్లలు ఏ ప్రపంచంలో కూడా ఇలాంటి పిల్లలు అలా బిహేవ్ చేయరు. అలా బిహేవ్ చేసి ఇంటి నుంచి గెంటేసినప్పటికీ కూడా నిన్న మీకు అందరికీ అతను చూపించి ఉంటారు అకౌంట్ ట్రాన్స్ఫర్స్ అవన్నీ. అలా గెంటేసినప్పటికీ కూడా బయటికి నా వైఫ్ కోసం పిల్లల కోసం చెప్తే నా లైఫ్, నా పిల్లల లైఫే డ్యామేజ్ అవుతుందని పాపం అతని మనసులోనే దాచుకుంటూ వాళ్ళ మెయింటెనెన్స్లన్నీ చూస్తూ ఎవ్రీ మంత్ ఒక 8 lakhs వాళ్ళకి పంపిస్తూ, ఎవరైనా ఎవ్రీ మంత్ 8 lakhs ప్రపంచంలో ఎవరైనా ఇస్తారో అతను కష్టపడుతూ 8 lakhs వాళ్ళకి పంపిస్తూ వాళ్ళ ఉన్న హౌస్ కూడా వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళు కావాల్సిన ఆస్తులు కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే పిల్లల్ని భార్యని వదిలేసిన వాడు ఎలాగవుతాడు? మీరు క్వశ్చన్ చేశారు కదా, భార్యని పిల్లల్ని వదిలేశారని, మీకు విత్ ఎవిడెన్స్.